ఈరోజు దాదాపు మధ్యాహ్నం నుంచి నాకు వేరే ఎవరెవరు కాల్ చేస్తుంటే వాళ్ళు ఏదో అది మన ఖానాలో జరిగిన చిన్న ఇష్యూ గురించి అడుగుతుంటే నేనేం చెప్పానంటే అది గ్రామ ఇష్యూ లేరా, అది తర్వాత మాట్లాడతాను, ఫోన్ కట్ చేశా. మళ్ళీ కంటిన్యూ ఫోన్ కొడుతూనే ఉన్నాడు ఆయన. సరే అని నంబర్ బ్లాక్ చేసేసాను ఆయన. నాకు తెలియదు. మళ్ళీ నేను ఆఫీస్ దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీస్ ముందు గేట్ దగ్గర నిలబడి ఉన్నారు, ఎవరో నలుగురు నిలబడి ఉన్నారు. సరే నేను ఏదో నాకు తెలియదు, నేను కారులో బయలుదేరేటప్పుడు ఇంకా కార్ స్టార్ట్ చేసేసి మన శోభ హోటల్ వెళ్ళే వరకు ఊరుకుంటూ వచ్చి అద్దాల మీద దాడి చేశారు. నేను ఏమైంది ఏమైంది అంటే ఆ మా నాయకుడిని ఎట్లా ఇది చేశారని ఏదో చెప్పినాడు. సరే అని మా వాళ్ళు పక్కన వాళ్ళు ఇంకా నా మీద ఏదో అటాక్ చేయాలని అనిపిస్తేనే అప్పుడే మా వాళ్ళు కూడా ఆయన గుంజుకొని ఇంకా ఆయన కూడా ఆయన మీద కూడా ఇది చేసి ఇంకా పోలీస్ని అప్పగించారు. వాళ్ళతో పాటు నాకు అనుకునే పాటు ఆయనతో పాటు ఎవరో ముగ్గురు వచ్చారు.
ఎంతమంది సార్ మొత్తం మొత్తం?
మొత్తం నాకు తెలియదు, నా దగ్గర అయితే అంటే ఇద్దరు ఉన్నారు, ఇంకా ఇద్దరు అక్కడ వేరే చోట నిలబడి ఉన్నారని తెలిసింది. అది
మీరు అప్రమత్తంగా ఉన్నందుకు ప్రాణం తప్పింది.
ఆ నేను బండి మీద ధడ్ ధడ్ బండి మీద చేతులతో కొడుతుంటే నేను ఆపినాను. ఎవర్రా మీరు అంటే అంటే నేను కారులో దిగినాను. లోపల ఉన్న మా ఫ్రెండ్ వద్దు కారు దిగాకు, ఏమన్నా ఏమన్నా ఇది చేయగలుగుతారు దిగా అంటే, లేదు లేదు నేను దిగి మాట్లాడతా ఏమో కనుక్కుంటానని అంటే, లేదు మా నాయకుడు మీద మీరు మా నాయకుడి మీద ఇది అది అది చేస్తున్నారంటే, సరే నేనన్నా అది అంతా తర్వాత మాట్లాడదాంలే, అది దాంట్లో ఏముందంటే ఏదేదో గట్టిగా అరుస్తుంటే ఇంకా మా వాళ్ళు వచ్చేసి కొట్టి ఆయన పక్కన తీసుకెళ్లారు. ఒకటి ఇవి అన్ని ఏమన్నా కానీ నంద్యాలలో ఇట్లాంటి రాజకీయం నంద్యాలలో ప్రోత్సహించం. ఏ ఎవరు గుండాయిజం ఎవరన్నా చేస్తే ఏమన్నా చేస్తే వాళ్ళు ఖచ్చితంగా కష్ట కఠినంగా వాళ్ళ మీద శిక్ష పడుతుంది. నా నంద్యాల ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. దీనికి ఎవరు కానీ ఊరికే ఎంకరేజ్ చేయకండి. మనమంతా కలిసికట్టుగా అంతా రౌడిజంని ఇది చేయాలా, క్లోజ్ చేయాలా. ఇక్కడ రౌ రౌడిజంని ప్రోత్సహించకూడదు. ఎందుకంటే నంద్యాలలో ఇప్పటి నుంచి కాదు ఎన్నో ఏళ్ళ నుంచి ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఊరికే దీంట్లో మీ స్వార్థం కోసం దీంట్లో ఎంకరేజ్ చేయకండి. ఈరోజు దాదాపు మధ్యాహ్నం నుంచి నాకు వేరే ఎవరెవరు కాల్ చేస్తుంటే వాళ్ళు ఏదో అది మన ఖానాలో జరిగిన చిన్న ఇష్యూ గురించి అడుగుతుంటే నేనేం చెప్పానంటే అది గ్రామ ఇష్యూ లేరా, అది తర్వాత మాట్లాడతాను, ఫోన్ కట్ చేశా. మళ్ళీ కంటిన్యూ ఫోన్ కొడుతూనే ఉన్నాడు ఆయన. సరే అని నంబర్ బ్లాక్ చేసేసాను ఆయన. నాకు తెలియదు. మళ్ళీ నేను ఆఫీస్ దగ్గర వెళ్ళినప్పుడు అక్కడ ఆఫీస్ ముందు గేట్ దగ్గర నిలబడి ఉన్నారు, ఎవరో నలుగురు నిలబడి ఉన్నారు. సరే నేను ఏదో నాకు తెలియదు, నేను కారులో బయలుదేరేటప్పుడు ఇంకా కార్ స్టార్ట్ చేసేసి మన శోభ హోటల్ వెళ్ళే వరకు ఊరుకుంటూ వచ్చి అద్దాల మీద దాడి చేశారు. నేను ఏమైంది ఏమైంది అంటే ఆ మా నాయకుడిని ఎట్లా ఇది చేశారని ఏదో చెప్పినాడు. సరే అని మా వాళ్ళు పక్కన వాళ్ళు ఇంకా నా మీద ఏదో అటాక్ చేయాలని అనిపిస్తేనే అప్పుడే మా వాళ్ళు కూడా ఆయన గుంజుకొని ఇంకా ఆయన కూడా ఆయన మీద కూడా ఇది చేసి ఇంకా పోలీస్ని అప్పగించారు. వాళ్ళతో పాటు నాకు అనుకునే పాటు ఆయనతో పాటు ఎవరో ముగ్గురు వచ్చారు.
ఎంతమంది చేసి మొత్తం మీ దగ్గర?
మొత్తం నాకు తెలియదు, నా దగ్గర అయితే అంటే ఇద్దరు ఉన్నారు, ఇంకా ఇద్దరు అక్కడ వేరే చోట నిలబడి ఉన్నారని తెలిసింది. అది
మీరు అప్రమత్తంగా ఉన్నందుకు ప్రాణాలు తప్పింది.
ఆ నేను బండి మీద ధడ్ ధడ్ బండి మీద చేతులతో కొడుతుంటే నేను ఆపినాను. ఎవరు మీరు అంటే అంటే నేను కారులో దిగినాను. లోపల ఉన్న మా ఫ్రెండ్ వద్దు కారు దిగాకు, ఏమన్నా ఏమన్నా ఇది చేయగలుగుతారు దిగా అంటే, లేదు లేదు నేను దిగి మాట్లాడతా ఏమో కనుక్కుంటానని అంటే, లేదు మా నాయకుడు మీద మీరు మా నాయకుడు మీద ఇది అది అది చేస్తున్నారంటే, సరే నేనన్నా అది అంతా తర్వాత మాట్లాడదాంలే, అది దాంట్లో ఏముందంటే ఏదేదో గట్టిగా అరుస్తుంటే ఇంకా మా వాళ్ళు వచ్చేసి కొట్టి ఆయన పక్కన తీసుకెళ్లారు. ఒకటి ఇవి అన్ని ఏమన్నా కానీ నంద్యాలలో ఇట్లాంటి రాజకీయం నంద్యాలలో ప్రోత్సహించం. ఏ ఎవరు గుండాయిజం ఎవరన్నా చేస్తే ఏమన్నా చేస్తే వాళ్ళు ఖచ్చితంగా కష్ట కఠినంగా వాళ్ళ మీద శిక్ష పడుతుంది. నా నంద్యాల ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. దీనికి ఎవరు కానీ ఊరికే ఎంకరేజ్ చేయకండి. మనమంతా కలిసికట్టుగా అందరు రౌడిజం ని ఇది చేయాలా, క్లోజ్ చేయాలా. ఇక్కడ రౌడిజం ని ప్రోత్సహించకూడదు. ఎందుకంటే నంద్యాలలో ఇప్పటి నుంచి కాదు ఎన్నో ఏళ్ళ నుంచి ప్రశాంతమైన వాతావరణం ఉంది. ఊరికే దీంట్లో మీ స్వార్థం కోసం దీంట్లో ఎంకరేజ్ చేయకండి.